హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా లంచ్ వచ్చేసి వెజ్ బిర్యాని చేశానండి. ఈ వెజ్ బిర్యాని అయితే చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. ఇదైతే బ్యాచిలర్స్ కానీ ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట ఈ రెసిపీ అనేది. ఇదైతే మా పిల్లలకు చాలా ఇష్టం. సో దీనికోసం అయితే ముందుగా బాస్మతి రైస్ అయితే 2 కప్స్ తీసుకున్నాను నేను. ఇవైతే ఇంకా 2 టైమ్స్ అయితే కడిగిన తర్వాత నానబెట్టుకున్నా. నానబెట్టడం వల్ల రైస్ అనేది మంచిగా అవుతుంది. సో ఇప్పుడైతే కొంచెం పచ్చిశనగపప్పు అంటారు కదా, ఇది కూడా కొద్దిగా తీసుకొని అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్న. ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా కడిగి కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా అల్లం, వెల్లుల్లి ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. వీటిని కూడా శుభ్రంగా కడిగిన తర్వాత మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఇంకా స్టవ్ పైన అయితే కుక్కర్ తీసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. ఇంకా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, ఇవి కూడా కొద్ది కొద్దిగా అయితే వేస్తున్నా, ఎక్కువ కాకుండా. ఇంకా ఇది సమ్మర్ కదా, ఎక్కువగా మసాలాలు వేయడం వల్ల ఇంకా బాగుండదని చెప్పి కొద్దిగా వేసుకున్నా. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న పుదీనా కరివేపాకు పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి, పుదీనా, కరివేపాకు ఇవైతే మిక్సీ పట్టిన దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. దీంట్లో అయితే కారం అనేది సపరేట్గా వేయట్లేదు, పచ్చిమిర్చి వేస్తున్నా. అందుకోసమని కొద్దిగా పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకున్నా. ఇప్పుడైతే క్యారెట్, కరివేపాకు, ఇంకా ఆలు ఇవైతే ఇంకా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పు, నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకొని బాగా కలిపి అయితే ఇంకా మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కొద్దిగా సాల్టు, ధనియా పౌడర్, ఇదైతే గరం మసాలా కాదు, ఓన్లీ ధనియా పౌడర్, ఇవి కూడా వేసుకొని ఇంకా కలుపుకోవాలి. ఇవైతే ముక్కలకు పట్టాలి కదా, సో ఇవి కూడా వేసుకొని అయితే కలిపి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఈ పచ్చిదనం అనేది పోవాలి కదా, కరివేపాకు పుదీనా అనేది 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇంకా రైస్కి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే 1 కప్కు 1.5 కప్ అయితే వేసుకున్నా రైస్కి. కొత్తవా పాతవా అని చూసి అయితే వేసుకోవాలి వాటరు. సో ఇప్పుడైతే వాటర్ బాయిల్డ్ అయినాయి కదా, ఇప్పుడు కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవడం వల్ల రైస్ మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. దీంట్లో ఇంకా సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అనేది ఇప్పుడే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇంకా సరిపోకుండా వేసుకోవాలన్నమాట. ఈ రైస్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాం కదా, ఇదైతే మొత్తం కలుపుకోవాలి. ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇంకా దీంట్లో రైస్లో అయితే కలుపుకున్న తర్వాత ఇంకా కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకుని నేనైతే రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకున్నా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇంకా 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఆవిరి తీసేసి వెంటనే కాకుండా ఒక 10 నిమిషాల తర్వాత అయితే సర్వ్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట రైసు పొడి పొడిగా. ఇంకా మా పిల్లలైతే దీంట్లోకి అయితే ఏం కర్రీ వద్దని చెప్పారనమాట. వాళ్ళైతే ఇలాగే తింటారు, ఆనియన్ లెమన్తో తింటారనమాట. నేనైతే గోంగూర పచ్చడితో తిన్నా, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Bye friends.